Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎవరైతే హిందూ బేబీ బాయ్స్ మండే రోజున జన్మించుంటారో, అంటే సోమవారం నాడు ఎవరైతే జన్మించుంటారో, సో అటువంటి బేబీ బాయ్స్కి ఎటువంటి నేమ్స్ అయితే లక్కీగా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ శివాంష్. శివాంష్కి మీనింగ్ ఏంటంటే a part of Lord Shiva అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ శివేన్. శివేన్కి మీనింగ్ ఏంటంటే ప్యూర్ అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ శివేష్. శివేష్కి మీనింగ్ ఏంటంటే సక్సెస్ఫుల్ అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ శివేంద్ర. శివేంద్రకి మీనింగ్ ఏంటంటే లార్డ్ శివ, అలాగే కింగ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ చంద్ర. చంద్రకి మీనింగ్ ఏంటంటే మూన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ సోమన్. సోమన్కి మీనింగ్ చూసినట్లయితే మూన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నవనీత్. నవనీత్కి మీనింగ్ చూసినట్లయితే హ్యాపీనెస్ అండ్ న్యూ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ శుభం. శుభంకి మీనింగ్ ఏంటంటే భాగ్యశాలి మరియు శుభము అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఉదయ్. ఉదయ్కి మీనింగ్ చూసినట్లయితే ఉన్నతమైనది అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్ అన్నీ కూడా ఎవరైతే హిందూ బేబీ బాయ్స్ మండే రోజున జన్మించుంటారో, సో ఫ్రెండ్స్ వాళ్ళకి ఇవి చాలా లక్కీ నేమ్స్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.